మిద్దె తోటలో గోరుచిక్కుడు అయితే చాలా వరకు వచ్చేసిందండి, హార్వెస్ట్కి రెడీ అయిపోయాయి. ఇంకా గోరుచిక్కుడు అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా హార్వెస్ట్ చేసుకుంటూ మనమైతే గోరుచిక్కుడు ఎలా పెంచుకోవాలి అని టిప్స్ కూడా చెప్తూ ఉంటాను. నా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరికీ hi, welcome back to my channel. చూసారా మొక్క ఎలా వంగిపోయిందో బరువుకి, ఇలా గోరుచిక్కుడు వచ్చేసాయి కదా, ఇలా అయితే బెండ్ అయిపోతూ ఉంటాయి. మనమైతే కంపల్సరీ ఇలా సపోర్ట్ అయితే కట్టెలతో సపోర్ట్ తీసుకొని వాటికైతే కట్టాలన్నమాట. నేను కట్టాను కానీ అయినా కానీ కట్టె చాలా హైట్లో లేదు, నా చెయ్యి ఇక్కడ ఉంది, ఇప్పుడు అక్కడి వరకే ఉందన్నమాట. ఇంకా హైట్ ఉంటే వాటికైతే సపోర్ట్ ఉంటుండే. ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తున్నాను. మీరైతే పాటింగ్ మిక్స్ చేసుకోవాలండి. ఎప్పుడైనా మనం ఈ గోరుచిక్కుడు పెట్టుకోవాలి అనుకుంటే ట్వెల్వ్ ఇంచెస్ పాట్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఆ వేర్ అనేది కిందికి ఎక్కువగా వెళ్ళిపోతుంది, ఇలా సైడ్లో వేర్స్ అయితే రావు, ఒకే వేరు ఉంటుంది. కాబట్టి మనము ఏమైనా విత్తనాలు పెట్టుకున్నా నారులాగా పోసుకోకూడదు. ఓకే, మనం ఏ కుండీలో పెట్టుకుంటామో ఆ కుండీలోనే నాలుగు అలా విత్తనాలు పెట్టుకోవాలి. మళ్ళీ ఇది రీపాటింగ్ చేయడానికి కుదరదు కాబట్టి అదే కుండీలో మనము నాలుగు విత్తనాలు అయితే పెట్టుకోవాలి. విత్తనాలు పెట్టుకున్నాక మనకి వారం రోజుల్లో విత్తనాలు అయితే జర్మినేషన్ అయితే అవుతాయి, మొలకెత్తుతాయి. ఈ మొలకలు పెద్దగా అయ్యేసరికి పూత వచ్చేసరికి మనకి కంపల్సరీగా ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్ అయితే పడుతుందండి, టూ మంత్స్ పైనే పడుతుంది కంపల్సరీ. ఇలా అయితే మొక్కలు పెరుగుతూ ఉన్నప్పుడు మనము ఇలా కర్ర అయితే కట్టె పెట్టేసుకొని ఇలా కట్టె చుట్టూ అయితే ఇలా దారం అయితే కట్టేసుకోవాలి. లేదు అంటే మొక్కలు వర్షానికి కానీ గాలికి కానీ వంగిపోతూ ఉంటాయి కాబట్టి కంపల్సరీ ఇలా కట్ కట్టుకోవాలి. మనమైతే అన్ని మొక్కలకు చేసినట్టు ఈ మొక్కలకైతే పించింగ్ చేయకూడదు. పించింగ్ చేస్తే అక్కడితో మొక్క అనేది ఆగిపోతూ ఉంటుంది. కంపల్సరీ మనము పాటి మిక్స్లోనే ఎరువులు, పశువుల ఎరువులు అన్నీ ఇస్తూ ఉంటాం కాబట్టి మనము పూతొచ్చేంత వరకు, కాపు తీసుకునేంత వరకు మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఇలా మొదటి కాపు తీసుకున్న తర్వాత సెకండ్ కాపు కోసం సెకండ్ హార్వెస్ట్ చేసుకోవాలి అంటే పూత రావాలి, కాయలు రావాలి అంటే మనం అప్పుడైతే మంచి పోషకాలు అయితే ఇస్తూ ఉండాలి. పశువుల ఎరువు, బోన్ మిల్, ఎగ్షెల్ పౌడరు, ఆవాల పిండి ఇలా అయితే మొక్క మొదట్లో అయితే మట్టిలో ఇవ్వచ్చు. లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వచ్చు. ఆనియన్ పీల్స్ ఉంటాయి కదా, అవి వాటర్ ఇవ్వచ్చు. పెరుగు పుల్లటి మజ్జిగ అది కూడా ఇవ్వచ్చు. బనానా ఫర్టిలైజర్స్ ఇలాంటివి ఇవ్వడం వల్ల మంచి పూత కాయలు అయితే వస్తూ ఉంటాయి.
ఇది చూడండి, ఇందులో బీర విత్తనాలు అయితే వేసుకున్నాను. రెండు అయితే జర్మినేషన్ అయ్యాయి, ఇంకా టూ అయితే మెల్లిగా వస్తున్నాయి. ఇదైతే నేను ఫస్టే పెట్టుకున్నాను. ఒక త్రీ ఫోర్ పెట్టుకుంటే ఒకటే వచ్చింది అనేసి మళ్ళీ ఫోర్ సీడ్స్ అయితే పెట్టాను. అందులో రెండు అయితే జర్మినేషన్ అయ్యాయి. బీరకాయ విత్తనాలు పెట్టాక వారం రోజులకి ఇలా మొలకలు అయితే వస్తాయి. చూడండి, ఇలా నేను ఈ బీరపాదునైతే నేను టిప్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. కట్ చేయడం వల్ల చూడండి ఎంత బుషిగా వచ్చిందో. ఫస్ట్ మనకి బీర పాదు స్టార్ట్ అయినప్పుడు ఒక రెండు ఇంచులు మూడు ఇంచులు పెరిగాక అక్కడ ఉన్న ఇలా టిప్పునైతే పైన ఉన్న ఎడ్జ్ని చివరి దాన్ని ఇలా కట్ చేస్తే అక్కడ రెండు బ్రాంచ్లు అయితే వస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ ఒకసారి కట్ చేశాను. నేను కట్ చేసిన ఆ తీగకి అక్కడ రెండు బ్రాంచెస్ అయితే వచ్చాయి. మళ్ళీ ఆ వచ్చిన రెండు బ్రాంచెస్కి రెండు ఇంచెస్ పెరిగాక మళ్ళీ అక్కడ టిప్ కట్ చేస్తే ఆ రెండిటికి మళ్ళీ రెండు వస్తూ ఉంటాయి అన్నమాట. అలా కట్ చేసుకుంటూ వెళ్తే తీగ అనేది పై వరకు వెళ్తూ ఉంటుంది. తీగలు అనేది ఒకే బీరపాదుకి ఇలా చాలా తీగలు అయితే వస్తూ ఉంటాయి. అలా తీగలు రావడం వల్ల మనకి మొక్క అనేది స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుందన్నమాట. అప్పుడు కాయలు తీసుకోవడం వల్ల తొందరగా అయితే కాయలు వస్తాయి, బలంగా ఉంటాయి, కాయలన్నీ నించుంటాయి. అంటే మాడిపోకుండా ఎండిపోకుండా అన్నీ వచ్చిన పిందెలన్నీ కాయగా అయితే మారుతూ ఉంటాయి. ఇలా ఒక్కొక్కసారి చిన్నగా ఉన్నప్పుడే బీరపాదు చిన్నగా ఉన్నప్పుడే అక్కడక్కడ పిందెలు వస్తూ ఉంటాయి, మొగ్గలు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు అవన్నీ కట్ చేస్తూ ఉండాలి. మనకి కొంచెం పై వరకు పందిరంత వరకు వెళ్ళాక అప్పుడు మనము కాయలనైతే పెరుగుతూ ఉంటే అలా ఉంచేసుకుంటేనే మనకైతే కాయలు బాగా వస్తాయండి. లేదు చిన్నగా ఉన్నప్పుడే కాయలు తీసుకుంటే అవి ఏమాత్రం నించోవండి, అవన్నీ ఎండిపోతూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి దొండపాదు కూడా పెన్సిల్ దొండ అయితే హార్వెస్ట్ చేసేసాను. ఇక్కడ కూడా కొన్ని లావు దొండ ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఈరోజు గోరుచిక్కుడు దొండకాయలు అయితే హార్వెస్ట్గా అయితే ఉన్నాయండి గార్డెన్లో. ఇక్కడ అంతా ఈ రెండు తీగలకి నేను ఇలా తాడు అయితే కట్టేశాను ఇలా పాకడానికి. ఇప్పుడైతే మంచిగా అయితే పై వరకు అయితే పాకుతున్నాయి. ఇలా దొండపాదు ఇలా పందిరైతే వేయలేదు పైన, ఇలా తాడు సహాయంతో పై వరకు అయితే వెళ్తున్నాయండి. ఈ రెండు పిల్లర్లకి రెండు వైపులా తాడులు అయితే కట్టాము. ఈ తాడులకి మంచిగా అయితే పాకుతుంది. ఇలా ఒక్క దొండపాదు తెచ్చుకుంటే చాలండి, మంచిగా పెరిగి పెద్దగా ఇలా అయితే మంచి హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. మళ్ళీ ఆ పాదు నుంచి మనం ఇంకొక దగ్గర కూడా ఆ తీగని తీసుకెళ్ళి మనం ఇంకో చోట కూడా పెట్టుకోవచ్చు. ఇలా రెండు మూడు పాదులు కూడా పెట్టుకోవచ్చు అండి ఒకే ప్లేస్లో.
చూడండి, మంచిగా అయితే హార్వెస్ట్ అయితే వస్తుంది. వీక్లీ వీక్లీ అయితే ఇలా దొండకాయలు వస్తూనే ఉంటాయి. ఇది మొండి మొక్క అని చెప్పొచ్చు, చాలా హెల్దీ కూడా అని చెప్పొచ్చు. బాగానే వస్తాయండి కాపు అయితే. అసలు తెంపడానికి మనకి విసుగు రావాలి, కానీ ఈ దొండకాయలు అయితే వస్తూనే ఉంటాయి. హెల్త్ కూడా మంచిదే. చూడండి, ఇక్కడ వెనక వైపు కూడా ఉన్నాయి. ఇవి ఆకు మధ్యలో ఇక్కడ మొత్తం ఇట్లా బుషీగా ఉంది, అవి కనిపించట్లేదు. ఇంకా దాన్ని వాటిని ఇలా ట్యాప్ చేస్తూ ఉంటే ఇంకా చేయికి తగిలి ఇంకా అక్కడైతే తెంపుతున్నాను. ఇంకా గార్డెన్లో ఒక రకం ఉంది, అది కూడా ఇది ఇదే తీసుకెళ్ళి నేను గార్డెన్లో అయితే పెట్టాను అనమాట. ఇంకా ఇక్కడ కొంచెమే వస్తున్నాయి అనేసి కింద మట్టిలో అయితే చాలా పెద్దగా వస్తాయి కదా, ఇంకా మట్టిలో చాలా బలం ఉంటుందని మట్టిలో అయితే పెట్టాను కింద. ఇంకా ఇక్కడ వంకాయలు కూడా హార్వెస్ట్ చేశాను లాస్ట్ వీడియోలో. ఇంకా ఇప్పుడు కూడా ఇప్పుడు వస్తున్నాయి. ఇక్కడ పూత కూడా స్టార్ట్ అయిపోయింది వంకాయవి. ఇది చూడండి టమాటా, ఇది షేప్ కోసం అని చేశానండి, నేను వీడియో తీశాను. అన్నీ రౌండ్గా ఉన్నాయి కదా, ఇది వచ్చేసి ఇట్లా స్ట్రాబెర్రీ షేప్లో ఉంది, ఇంకా అందుకనే నేను తీశాను. ఇంకా ఇవి మక్కలేదు, ఇంకా రెడ్ కలర్లో రాలేదు. ఇది వచ్చేసి కింద గార్డెన్లో కూడా కొన్ని ఉన్నాయి, ఇంకా వాటితో పాటు ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా మళ్ళీ అవి కర్రీ వండేసాక అవి మిగిలిపోతాయని చెప్పేసి ఇంకా అవి ఇవి రెండు కలిసి ఒకేసారి అయితే హార్వెస్ట్ చేశాను. ఇందులో కూడా కొన్ని ఉన్నాయండి. ఇది పెట్టి కూడా నేను సిక్స్ మంత్స్ అయితే అవుతుంది. పైది తీసుకొచ్చి పైన చూపించాను కదా ఇందాక మొక్క, అది తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టాను పాదు. మంచిగా ఈ పందిరి పైన అయితే ఫుల్గా అయితే స్ప్రెడ్ అయిపోయింది చూడండి, తీగలన్నీ మొత్తం అక్కడి వరకు అయితే వెళ్ళిపోయాయి. ఇంకా ఇక్కడ కొన్ని బెండకాయలు ఉన్నాయి, ఇవి తెంపుదాము అని అనుకున్నాను, అసలుకి మర్చిపోయాను అనమాట. ఇంకా ఇవి ఇంకా ఇప్పుడు తెంపేదాం అనుకునేసరికి ఇవి ముదిరిపోయాయి. ఇక్కడ ఒక నాలుగైదు ఉన్నాయి, అందులో మూడు అయితే మొత్తం ముదిరిపోయాయి. ఇంకా అవి తెంపకుండా అలానే ఉంచేసాను విత్తనానికి. ఇంకా మనం అవి ఎండబెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ సీజన్లో కూడా పెట్టుకోవచ్చు కదా, ఇంకా అందుకే అలా వదిలేసాను. ఇంకా ఇది కొంచెం లేతగానే ఉందని తెంపాను అనమాట. అందుకే అండి బెండకాయలు ఎప్పుడు వస్తే అప్పుడు అలాగే తెంపేస్తూ ఉండాలి. అవి పెద్దగా అయ్యేదాకా చూసుకుంటే అసలుకి అవి ముదిరిపోతూ ఉన్నాయి. పైన అయితే మొక్కలకి వాటర్ వేసినప్పుడే ఇంకా ఎప్పుడు కనిపిస్తే అప్పుడైతే తెంపేస్తున్నాను. హాఫ్ కేజీ దొండకాయ, పావు కేజీ గోరుచిక్కుడు అయితే వచ్చింది.